రాజ్యాంగం కల్పించిన హక్కును తెలియకుండానే కాలరాస్తున్న వారిపై ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జడ్పిటిసి ఫోరం మాజీ అధ్యక్షులు పీలారం పట్లోళ్ల మహిపాల్ రెడ్డి డిమాండ్ చేశారు. సోమవారం ఫోన్ ట్యాపింగ్ కేసులో వికారాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జడ్పిటిసి ఫోరం మాజీ అధ్యక్షులు పీలారం పట్లోళ్ల మహిపాల్ రెడ్డికి ప్రత్యేక విచారణ బృందం విచారణ చేపట్టింది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ కీలక నేతగా మహిపాల్ రెడ్డితో ఎవరెవరు మాట్లాడుతున్నారనే సమాచారాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం తెప్పించుకున్నట్లుగా ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో గుర్తించిన సిట్ విచారణ చేసిన అనంతరం మహిపాల్ రెడ్డి తన నివాసంలో సిట్ విచారణ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీకి కీలక నేతగా ఉండటాన్ని చూసి టీఆర్ఎస్ ప్రభుత్వం తన ఫోన్ ట్యాపింగ్ చేసిందన్నారు. ఈ విషయాన్ని అప్పటి ఎమ్మెల్సీ మంత్రి మహేందర్ రెడ్డి కూడా తనకు తెలియజేశారని వివరించారు.
నా ఫోను ట్యాప్ అయిందని సిట్ వాళ్ళు ఈరోజు పిలిచినారు. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ పిలిస్తే పోయి వెళ్ళినాను. అక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారు వాళ్ళందరితో దాదాపు నలభై ఐదు నిమిషాలు వాళ్ళు నాతో మాట్లాడడం జరిగింది. ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ నా ఫోన్కి వెళ్ళి ఎవరెవరు ఫోన్కి పోయినాయి, నేను ఎన్నిసార్లు వాళ్ళతో మాట్లాడిన విషయాలన్నింటినీ కూడా వాళ్ళు చూపించడం జరిగింది. నేను అవన్నిటికి కూడా చూసినాను. కొంత మా రిలేటివ్స్తో మాట్లాడిన విషయాలు కూడా అందులో వచ్చినాయి. అంతా సిస్టమేటిక్గా వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో నేను వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పినాను. ముఖ్యంగా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వానికి పంతొమ్మిది వందల యాభై రెండు టెలికాం యాక్ట్ ప్రకారము ఒక యాక్ట్ తీసుకొచ్చిన పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల యాభై రెండులో. దానికి రిలేటివ్గా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మళ్ళీ ఒక యాక్ట్ వచ్చింది పార్లమెంట్ లోపల. ఆ పార్లమెంట్ యాక్ట్ వచ్చిన తర్వాత clause one, clause two, clause three అని మరి section twenty six oblique by one అని కూడా వచ్చినది. ఇవన్నీ ఏం సూచిస్తున్నాయంటే, ఒక మనిషి యొక్క స్వేచ్ఛను భంగం పరచొద్దు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పౌరుల యొక్క హక్కును, పౌరుల యొక్క స్వేచ్ఛను ఎక్కడ కూడా టెలికాం డిపార్ట్మెంట్ ద్వారా భంగపరచొద్దు అనేది ఈ యాక్ట్ సూచిస్తుంది. ఒకవేళ ఎవరైనా భంగపరిస్తే వాళ్ళకు కఠినంగా ఐదు సంవత్సరాల జైలు అని కూడా యాక్ట్ లోపల స్పష్టంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు యాక్ట్ లోపల స్పష్టంగా ఉండడం జరిగింది. యాభై రెండు నుంచి ఎనభై ఐదు నుంచి పరంపర జీవోలు యాక్ట్ లోపల జరుపుకుంటూ వస్తున్నాయి. ముఖ్యంగా నా యొక్క డిమాండ్ ఏంటంటే, ఎప్పుడైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ఫోన్ ట్యాప్ చేయాలంటే రాష్ట్రంలో తీవ్రవాద కార్యకలాపాలు చేసి సంఘ విద్రోహ శక్తులుగా మనిషి తయారయ్యి సంఘానికి వైలెన్స్ చేస్తున్నాడనే అభిప్రాయం కనుక ఉంటే అప్పుడు గవర్నమెంట్ అంటే రాష్ట్రంలో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి హోమ్ సెక్రటరీ పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకొని ఏదైతే పంతొమ్మిది వందల యాభై రెండు act nineteen eighty five act clause ప్రకారము ట్వంటీ సిక్స్ సెక్షన్ ప్రకారము పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ వాళ్ళు సిక్స్టీ డేస్కి ఇస్తారు టెలికాం డిపార్ట్మెంట్ వాళ్ళు. సిక్స్టీ డేస్కు పర్మిషన్ ఇచ్చిన తర్వాత సిక్స్టీ డేస్ లోపల ఆ నంబర్ ట్రేస్ అవుట్ అవుతుంది. ఉదాహరణకు ఎల్ఐ నంబర్ వచ్చిందనుకో, ఎల్ఐ తీవ్రవాదులతోని కలిసి ఉన్నాడు నక్సలైట్లతో, ఆయన నంబర్ను ట్రేస్ చేస్తారు సిక్స్టీ డేస్ లోపల. మళ్ళీ ట్రేస్ చేసినాక సిక్స్టీ డేస్ కాగానే ఆయన బంద్ చేసి ఇది కరెక్టా కాదా మళ్ళీ పోలీస్కి ఇస్తారు. పోలీసు దాన్ని మొత్తం నిర్ధారణ చేయాలి. నిర్ధారణ చేసిన తర్వాత ఆ ట్రేస్ మళ్ళీ ఆ నంబర్ను బ్లాక్లో పెడతారు. ఈ విధంగా ఒకవేళ కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి పాకిస్తాన్తో మాట్లాడినవాడు కానీ, లాడన్ లాంటి తీవ్రవాదులతోని, ఇంటర్నేషనల్ తీవ్రవాదులతోని, ఐఎస్ఐ తీవ్రవాదులతోని మాట్లాడిన వాళ్ళు ఉంటేనేమో కేంద్ర ప్రభుత్వము హోమ్ సెక్రటరీ పర్మిషన్ ఇవ్వాలి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము హోమ్ సెక్రటరీ పర్మిషన్ లేనిది ఒక మామూలు ఆఫీసర్, రిటైర్డ్ ఆఫీసర్, ఆయన పేరు
ప్రసాదరావు ప్రసాదరావు ప్రభాకర్.
ప్రభాకర్ రావు, సారీ క్షమించాలి, ప్రభాకర్ రావు అనే ఒక అధికారి, ఆయన retired retired I P S officer, conferred retired I P S officer. ఒక మనిషి రిటైర్డ్ అయిన తర్వాత ఆయన ఉద్యోగము అర్హత కోల్పోతాడు, ఆయనకున్న ఐపీఎస్ అనే డిగ్రీ కూడా వెళ్ళిపోతుంది. చాలామందికి తెలియగా రిటైర్డ్ ఐపీఎస్ అంటారు. రిటైర్డ్ ఐపీఎస్ అంటే ఐపీఎస్ ఉండదు, ఐపీఎస్ కూడా రిటైర్డే, మనిషి రిటైర్డే, ఆయన డిగ్రీ కూడా రిటైర్డే. కాబట్టి ఆయనకు ఏదైతే ఐజీగా ఐజీగా రిక్రూట్మెంట్ ఇచ్చిండ్రో kcr గత ప్రభుత్వం, సారీ గత ప్రభుత్వం ఇచ్చిందో అది చాలా తప్పు. సోమేష్ కుమార్ అంటే ఆయన జీవో ఇచ్చినాడు. ఆ జీవో చాలా తప్పు, రాజ్యాంగ విరుద్ధమైన జీవో. ఈ సోమేష్ కుమార్ ఇచ్చిన జీవో రాజ్యాంగ విరుద్ధము, ఈ ప్రభాకర్ రావు అపాయింట్మెంట్ కూడా రాజ్యాంగ విరుద్ధము. వీళ్ళిద్దరు కలిసి మేము అగ్రికల్చర్ ఫ్యామిలీకి వెళ్ళి వచ్చిన వాళ్ళము, ఒక మంచి వ్యవసాయ కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన మమ్మల్ని పట్టుకొని మాకు నచ్చిన రాజకీయ పార్టీకి ఓటేసే రైటు మాకు ఉంది. మాకు నచ్చిన నాయకుడు రేవంత్ రెడ్డి, ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తున్నాము. మా ఫోన్లు ట్రాప్ చేసి ఎనిమిది నెలల సంధి నా ఫోన్ను before election, assembly election before ఎనిమిది నెలల సంధి నా ఫోన్ ట్రాప్ చేసినారు. నేను రంగారెడ్డి జిల్లాలో కొద్దో గొప్ప గుర్తింపు ఉన్న నాయకుడిని. నాకు చాలా రాజకీయ పార్టీలతోని సంబంధాలు ఉన్నాయి. కొంతమంది కాంగ్రెస్ పార్టీలకు వస్తామని వాళ్ళ వాళ్ళు అడిగితేనే వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మహేందర్ రెడ్డితో మాట్లాడినా, ఆయన టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో ఉండే, ఆ విధంగానే మనోహర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలో ఉండే ఆయనతో మాట్లాడినా, బండి రమేష్ అంటే ఆయన బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ శేర్లింగంపల్లి నుంచి, ఆయనతో మాట్లాడినా. ఆ తర్వాత ఇంకొక ఆయన జగదీశ్వర్ ఉంటాడు, ఆయన కార్పొరేటరు శేర్లింగంపల్లి, ఆయనతో మాట్లాడిన ఆయనకు అక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది, శేర్లింగంపల్లి టికెట్. ఆయన పార్టీలోకి వస్తేనే తీసుకున్నాము. బండి రమేష్కి ఏమో కూకట్పల్లి టికెట్ ఇవ్వడం జరిగింది.
మన మనోహర్ రెడ్డికి ఏమో తాండూరు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే మహేందర్ రెడ్డి వస్తానని లాస్ట్లో ఆయన రాలేదు, అది వేరే విషయం, ఆ సబ్జెక్ట్ వేరే. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీల కమతం శ్రీనివాసరెడ్డిని కూడా తీసుకురావడం జరిగింది కాంగ్రెస్ పార్టీలకు. మేమంతా కూడా రేవంత్ రెడ్డి ఏదైతే మాకు స్కెచ్ ఇచ్చిండో ఆ స్కెచ్ ప్రకారం మేము పనిచేసుకుంటూ పోయినాం మా సొంతం. ఆ విధంగానే బీజేపీ పార్టీలో ఉన్నటువంటి చంద్రశేఖర్ మాజీ మంత్రిని కూడా బీజేపీలోకి వెళ్ళి కాంగ్రెస్లో తీసుకొచ్చి ఆయన కూడా మన టికెట్ అకామిడేషన్ చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. ఈ విధంగా రాజగోపాల్ రెడ్డి బీజేపీ లీడర్ ఉండే ఆయన రాజగోపాల్ రెడ్డిని కూడా ఇళ్ళకి తీసుకురావడం జరిగింది. మైనంపల్లి హనుమంతరావు ఆయన బీఆర్ఎస్ పార్టీ పెద్ద లీడరు, ఆయనకు రెండు టికెట్లు ఆఫర్ చేసి ఆయన కూడా పార్టీలో తీసుకురావడం జరిగింది. ఈ విధంగా వివేక్ ఇవాళ మంత్రి అయిన వివేక్ను కూడా నేనే పోయి మాట్లాడినా, వివేక్తోని నేను దాదాపు ఇరవై సార్లు మీటింగ్ అయినా, రాజగోపాల్ రెడ్డితో యాభై సార్లు మీటింగ్ అయినా. ఈ విధంగా ఏదైతే మాకు గౌరవనీయులైనటువంటి మా ఇప్పుడున్న అప్పుడున్న పీసీసీ ప్రెసిడెంట్ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఏదైతే మాకు లైన్ ఇచ్చిండో ఆయన ఇచ్చిన స్కెచ్ ఏదైతే ఇచ్చిండో ఆ స్కెచ్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి మేము ప్రయత్నం చేసినాము. దాన్ని పట్టుకొని గత ప్రభుత్వము, గత అధికారులు, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు మా ఫోన్లు ట్యాప్ చేసి మాకున్న స్వేచ్ఛను హరించి మాకున్నటువంటి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను కాలరాస్తూ నానా బీభత్సం సృష్టించినారు. దీని మీద మేము సీటును ఏం డిమాండ్ చేస్తున్నామంటే సీటుకు సరి అయినటువంటి న్యాయం జరగాలి, పౌరుడికి స్వేచ్ఛకు భంగం కలిగింది కాబట్టి సరైన న్యాయం జరగాలి, ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళ మీద చట్టపరమైన శిక్ష జరగాలి.